జస్ట్ ఫోటో తీసుకుంటున్నారా? ఫోటోనే తీసుకుంటున్నారా? నేనైతే వీడియో తీసేస్తున్నాను. ఎంత చక్కగా ఉందో చూడండి. కింద నుంచి బుద్ధుడిని బయట చూద్దామండి. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చాము. గౌతమ బుద్ధుడిని ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూద్దాం. చూడు ఎంత బాగున్నారో బుద్ధుడు, ఎంత చక్కగా ఉన్నాడు చూడు. First floor. మరలా వస్తున్నాం చూడండి. ఇటు నుంచి ఇప్పుడు మనం పరమట ద్వారానికి వెళ్దాం. పరమట ద్వారానికి వెళ్దాం. చూడండి, అంటే నేను జూమ్ చేస్తే ఏం అర్థం కాదు. జూమ్ చేస్తే ఏం అర్థం కాదు మీకు. ఫ్రంట్ మొత్తం కనపడాలంటే, ఫ్రేమ్ మొత్తం కనపడాలంటే చూస్తున్నాను చూడండి. నిజంగా చెప్పాలంటే మీకు ఇట్లా వీడియోలో కూడా అంత అసలు నిజంగా చూడాల్సింది. మనలాగే చాలా మంది వచ్చారు చూడండి. ఇంతమంది వచ్చారు, చాలామంది విజిటింగ్ వచ్చారు. ఈరోజు మండే కానీ వచ్చారు. అసలు చూడండి ఎంత బాగుంది బ్యాక్గ్రౌండ్. ఏనుగు బొమ్మ ఇచ్చాడు గౌతమ బుద్ధుడు. ఇద్దరు లేడీస్ ఉన్నారు ఇక్కడ, స్వారీ చేస్తున్నారు. అంటే అంతా ఇలాంటి శిల్పాలు మీకు విడిగా దొరకాలంటే దొరకదు. తర్వాత చూడండి ఇలా ఇచ్చాడు ఇక్కడ. అసలు నాకే అర్థం కావట్లేదు ఏంటో కూడా, అట్లా ఇచ్చాడు. మీరెవ్వరు బ్యాడ్ కామెంట్స్ ఎవరు పెట్టద్దు, ఎందుకంటే ఇది పరమట వైపు అనమాట. పరమట వైపు దానికి వెళ్దాం. అబ్బో, మళ్ళీ ఇంకో స్టెప్ ఉంది ఈడ. అసలు ఎన్ని తీయాలంటే 1 అవర్ గంట పైన పెట్టి కనిపిస్తుంది. చూడండి, మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లోనే ఇక్కడ ఎన్ని ఇచ్చాడు చూడండి. బాబాయ్, చూద్దాం. Don't touch అని రాశారంటే ఎగ్జిట్ అని ఇచ్చాడు. ఎందుకు don't touch అని రాశారు? అర్థం కాల. నాకేం అర్థం కావట్లేదు ఎందుకు పెట్టారు ఇవన్నీ, నాకేం అర్థం కావట్లేదు. సరే, పరమట వైపు ద్వారం అది చూడండి. అసలు ఇవన్నీ మీకు ఇన్ని చేయాలంటే ఎంత ఆర్ట్ ఉంటేనే చేయగలుగుతారు. ఇది సామాన్యంగా చేయగలిగింది కాదు ఇది. ఏదో నాగబంధనం లాగా ఉంది మరి, ఇదన్నా అర్థం కాల. మరి ఇక్కడ నాగబంధనం ఎందుకు పెట్టారు అర్థం కావట్లేదు. కానీ చూస్తే అన్నీ ఒకలాగే ఉంటాయి. కానీ ఇది తూర్పు వైపుది కాదు, ఇది పడమటి వైపుది కాదు, ఉత్తరం వైపు ద్వారం ఇది. మీరు ఇవన్నీ చూడాలంటే జూమ్ చేసి చూడాల్సిందే. మీరు కంపల్సరీగా జూమ్ చేసి చూడాలి. అయిపోయింది స్వామి. పార్క్ చూడత బాగుంది. అంటే మధ్యాహ్నం టైం వచ్చాను. ఫస్ట్ ఫ్లోర్ ఎండ అయితే తీవ్రంగా పడుతుంది. చూడండి బుద్ధుడు ఎంత చక్కగా ఉన్నాడు. స్వాములు కూడా విజిటింగ్కి వచ్చినట్టున్నారు.
ఇది ఫ్రేమ్. ఇంకా పైకి వెళ్ళటానికి లేదు, నేను ఇక్కడ వరకు క్లోజ్ చేస్తున్నాను. నాకు ఎండకి అర్థం కావట్లేదు. Okay, bye.